జై హింద్. Bhanu టాక్స్కి స్వాగతం. మిత్రులారా, ఈ మధ్య నేను భువనగిరి పట్టణంలో ఒక దగ్గర సెంటరింగ్ పనిచేస్తున్న ఒక కార్మికుల బృందం దగ్గర కొద్ది దూరంలో నిలబడ్డాను. వాళ్ళు బెంగాలీలో మాట్లాడుకుంటున్నారు. నేను కొద్దిసేపు వాళ్ళ సంభాషణ విన్న తర్వాత వాళ్ళని అడిగాను, మీది ఏ స్టేట్ అని. అంటే వాళ్ళు అస్సాం అని అన్నారు. అంటే నేను అడిగాను, మీది అస్సాం కదా, మరి అస్సామీలో మాట్లాడకుండా మీరు బెంగాలీ ఎందుకు మాట్లాడారు అంటే, మేము అస్సాంలోనే ఉంటాం కానీ బెంగాలీ మాట్లాడతాం. కానీ వాళ్ళు అబద్ధం చెప్తున్నారు. వాళ్ళు బంగ్లాదేశీయులు. ఈరోజు దేశవ్యాప్తంగా, కేవలం మన భువనగిరి పట్టణంలోనే కాదు, దేశవ్యాప్తంగా 2 కోట్ల మంది ఆ పైనే కావచ్చు అక్రమ బంగ్లాదేశీ వలసదారులు ఈ దేశంలో గల్లీ గల్లీలో వచ్చి ఉన్నారు. వీళ్ళలో ఎక్కువ మంది ఇక్కడ స్థానిక రాజకీయ నాయకుల అండతో ఆధార్, ఓటర్ ఐడి, వివిధ సదుపాయాలు పొంది ఉన్నారు. కాబట్టి వీళ్ళంతా కూడా వీళ్ళు ఇప్పుడు ఉన్న చోట కనుక వీళ్ళు స్థిరపడిపోయి వాళ్ళ ప్రాబల్యాన్ని పెంచుకుంటే భారత్ మొత్తం కూడా రాబోయే రోజుల్లో ఒక బంగ్లాదేశ్ లాగా మారిపోతుంది. కాబట్టి బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువుల ఊచకోతకు మనం మన వంతుగా ఏం చేయాలి అని అంటే, ఎక్కడిదక్కడ బంగ్లాదేశీలపై ఫిర్యాదు చేద్దాం. మీకు ఎక్కడ అనుమానం వస్తే అక్కడ మీరు స్థానికంగా పోలీసులకు సమాచారం ఇచ్చి ఫిర్యాదు చేయండి. వీళ్ళ మీద మాకు అనుమానం ఉన్నది, వీళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్లు చెక్ చేయండి అని. ఇదొక విషయం. బంగ్లాదేశ్ వస్తువులను బహిష్కరిద్దాం. మీకు ఎక్కడ బంగ్లాదేశ్ వస్తువు, ముఖ్యంగా బట్టలు కానీ ఇంకేదైనా కూడా కనబడ్డా కూడా దాన్ని కొనకుండా ఉండడం. ఇప్పుడు ఆసుపత్రులకు సంబంధించి బహిష్కరణ జరుగుతున్నది. ఎన్నో ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రులు కూడా మేము బంగ్లాదేశీలకు చికిత్స చేయము అని చెప్పి ప్రకటిస్తున్నారు. మనం మన వంతుగా పౌరులుగా, హిందువులుగా బంగ్లాదేశ్ హిందువుల కోసం మన వంతు మనం ప్రయత్నం చేద్దాం. బాయ్కాట్ బంగ్లాదేశ్. నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.